Bhimavaram open land for sale, Bhimavaram commercial land for sale. ఈ ల్యాండ్ వచ్చేలోపు మన భీమవరం సిటీలో ఉన్నదండి ఈ ల్యాండ్. ఈ ల్యాండ్ వచ్చేలోపు ఎక్కడంటే near Varma hospital, near Varma hospital, near Aditya school దగ్గర, నియర్ ఆదిత్య స్కూల్ దగ్గర, near Ayyappa Swamy temple back side, near Ayyappa Swamy temple back side అండి ఈ ల్యాండ్. ల్యాండ్ వచ్చేలోపు 78 వెడల్పు, 78 వెడల్పు, 80 లోతు, 80 లోతు అండి. ఈ ల్యాండ్ వచ్చేలోపు 33, 33 అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు అండి. మన ఈ ల్యాండ్ ముందు 33 అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు అండి. Near Varma hospital, near Aditya school, near Ayyappa Swamy back side temple, near Ayyappa Swamy temple back side అండి. ఈ ల్యాండ్ వచ్చేలోపు మొత్తము 15 సెంట్లు ఈ ల్యాండ్ ఉందండి. 15 సెంట్లు ఈ ల్యాండ్ ఉందండి. సెంటు వచ్చేలోపు 15 లక్షల రూపాయలండి. సెంటు వచ్చేలోపు 15 లక్షల రూపాయలండి. ఈ ల్యాండ్ మొత్తం చూడండి, మీకు మొత్తం ఒక క్లారిటీ వస్తుందండి. సిమెంట్ రోడ్ అండి, 33 అడుగుల రోడ్డు అండి. మన ల్యాండ్ ముందు 33 అడుగుల రోడ్డు. ఇది వచ్చేలోపు మన భీమవరం సిటీలో ఉందండి ఈ ల్యాండ్. ఇది వచ్చేలోపు near Varma hospital, near Aditya school దగ్గర, అయ్యప్ప స్వామి టెంపుల్ బ్యాక్ సైడ్ అండి. 78 వెడల్పు, 80 లోతు, 15 సెంట్లు అండి మొత్తం ల్యాండ్. ఒక సెంటు వచ్చేలోపు 15 లక్షల రూపాయలండి. పక్కా కమర్షియల్ ల్యాండ్ అండి. ఈ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం చూడండి, ఫోన్ చేయండి, డీటెయిల్స్ మొత్తం చెప్తాము.